ఏం కూర చేసావు?
ఇది టమాటా పప్పు, ఇది కొబ్బరి పచ్చడి, ఇది వంకాయ కూర.
ఇది గుత్తి వంకాయ కూర కదా మోహన? అండ్ ఇది వచ్చేసి ఏంటిది?
నెయ్యి.
ఇది కొబ్బరి పచ్చడి. ఇది ఇదేంటిది?
కొబ్బరి పచ్చడి.
ఇదేం పప్పు? టమాటో పప్పు.
టమాటా పప్పు.
నీకు ఈ మూడిట్లో ఏది ఇష్టం మోహన?
నా ఫేవరెట్ అయితే అది.
ఏది అది అంటే?
అంటే
ఓ, అమ్మమ్మ మ్యాంగోస్ కూడా కట్ చేసి పెట్టిందా? వావ్.
ఇంకా పప్పు, టమాటో పప్పు అవి.
ఇంకా నెయ్యి కూడా ఉంది కదా?
నెయ్యి.
ఇంకా
ఇవన్నీ నా ఫేవరెట్.
ఫేవరెటా? మరి నా ఫేవరెట్ ఏంటో నువ్వు అడగవా?
నువ్వు అడుగు.
ఏంటంటే నీ ఫేవరెట్ ఇంకేం చెప్పు.
నాకు ఇది ఇష్టం. ఇదేంటిది? వంకాయ కూర.
వంకాయ కూర.
ఓకే, నువ్వేం కలుపుకుని తింటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు టమాటా పప్పు.
టమాటో పప్పు కలుపుకుంటున్నావా? ఓకే, నెయ్యి వేసేసేదా మరి?
చాలా.
లాస్ట్ మనము అది తిందాం, ఓకేనా?
ఏం తిందాము?
అది.
ఇవి మ్యాంగోస్ తిందామా? సరే, లాస్ట్ లో తిందామా? సరే అయితే నువ్వు గబగబా తినేసి అన్నయ్యను ముద్దక్క కూడా వచ్చేస్తారు, ఓకేనా?
తొందర తినేసా, ఓకేనా?
ఓకే, ఆమ్ తినేసి నువ్వు ఆమ్ తినేసి. సరే అయితే మళ్ళీ ఆమ్ తినేసి కంటిన్యూ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో టమాటో పప్పు, గుత్తి వంకాయ కూర అండ్ కొబ్బరి పచ్చడి కూడా చేసిందమ్మ. సూపర్ టేస్ట్ గా ఉంది. ఆల్రెడీ మమ్మీ ప్రిపేర్ చేసినప్పుడు అయితే నేనైతే టేస్ట్ చేసేసాను. అండ్ సమ్మర్ కాబట్టి మ్యాంగోస్ కూడా కట్ చేసింది. ఇదిగో నాన్న వాటర్ ఇదిగో. సో ఇప్పుడు రెడీ టు ఈట్ అనమాట. అమ్మ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. మోహనగడికి కిలో గింతలు దాహం వేసి వాటర్ తాగేస్తున్నాడు. నేను కూడా అన్నం తినేస్తాను. Okay, bye friends.
సాయంత్రం చేస్తాం కాయలు, ఓకేనా? తిన్న తర్వాత చేస్తాం, ఓకేనా?
బాయ్.